Telugu రాష్ట్రాల్లో వినిపిస్తున్న పెద్ద సౌండ్ ఈ సినిమా గురించే. ఈ సినిమాలో నటించిన ఆ, వెంకట్ క్యారెక్టర్లో నటించిన నితిన్ ఆ, ప్రసన్న గారితో మాట్లాడదాం. సార్, ఈ ఈ సినిమాలో ఆ, చాలా పవర్ఫుల్ రోల్ ఒకటి చేశారు. సో ఆ, మీరు చూస్తేనేమో చాలా సెన్సిటివ్గా కనిపిస్తున్నారు, స్క్రీన్ మీద చాలా పవర్ఫుల్గా ఉన్నారు. What is the motivation for that character?
First thing script అండి. స్క్రిప్ట్ అండ్ దుష్యంత్ మా డైరెక్టర్ ఆ క్యారెక్టర్ని ఇంత బాగా రాసుకున్నారు. మనకి మన నాకైతే స్క్రిప్ట్ చదివినప్పుడే ఈ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది అనేది పక్కా క్లారిటీ ఉండింది. తర్వాత రిహర్సల్స్ చేసాము, చాలా చాలా రిహర్సల్ చేసాము. ఇంకోటి ఇప్పుడు ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ దుష్యంత్ నా దగ్గరకు వచ్చి ఒక ఆ క్యారెక్టర్ గురించి చెప్తుంటేనే ఇట్లా పెట్టుకుంటున్నాడు, ఇట్లా ఇట్లా మాట్లాడతాడు, ఇట్లా పెట్టుకొని చెప్తాడు మీరు ఇది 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 అని. సో అది అబ్జర్వ్ చేసుకున్నా, ఓకే డైరెక్టర్కి కావాల్సింది ఇది, ఆయన ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్తో ఇస్తున్నాడు. సో అది జస్ట్ కాపీ చేశాను. కొంచెం ప్రిపేర్ అయ్యాను. నాకు అప్పుడు తెలుగు రాదు యాక్చువల్లీ, మలయాళీ. సో అక్కడ అమలాపురంలో లోకల్స్తో చాలా ఇంటరాక్ట్ అయ్యి నేను బార్కి వెళ్ళి కూర్చేవాడిని. సో అక్కడ కూర్చొని వాళ్ళు వాళ్ళు సిట్టింగ్ వేస్తుంటే వాళ్ళని చూస్తూ అమలాపురం యాస నేర్చుకున్నాను. సో అట్లా చాలా ప్రిపేర్ అయ్యాం. లైక్ ఒక cinema totally two years effort, దాని ముందు నుంచి మేము ఒక సిక్స్ మంత్స్ నుంచి ఎఫర్ట్ పెట్టాము.
మీకు ఈ సినిమాలో చాలా ఛాలెంజింగ్ అనిపించిన సీన్స్ కానీ ఏ ఏ పార్ట్ అండి బాగా?
ఛాలెంజింగ్ అనిపించిందంటే లైక్ ఫైట్ సీన్ చాలా ఛాలెంజ్ ఛాలెంజింగ్ అనిపించింది. ఫైట్ చాలా త్రీ ఫోర్ డేస్ చేసాము, మళ్ళీ రీషూట్ కూడా చేసాము. ఒక ఒక సీన్ ఉంటుంది కొబ్బరికాయతో, అది యాక్చువల్లీ ఇప్పుడు సినిమాలో లేదు. కొబ్బరికాయతో నన్ను కొడతారు. సో అప్పుడు అంటే ఆ ఊరు మొత్తం కొడతారు. అందరికీ డూప్లికేట్ కొబ్బరికాయ ఇచ్చారు, సాఫ్ట్ ఉంటుంది. కానీ ఆ కొడుతూ కొడుతూ నేను కొబ్బరికాయ ఒరిజినల్ కొబ్బరికాయ మీద పడిపోతా. సో కొడుతూ ఉంటారు మళ్ళీ. సో ఫస్ట్ దెబ్బకే ఈ కొబ్బరికాయ వాళ్ళ చేతి నుంచి వెళ్ళిపోయింది. షాట్ ఆల్రెడీ రోల్ రోల్ అవుతుంది. సో వాళ్ళు కట్ చెప్పారు కదా, సో వాళ్ళు ఏదో కొబ్బరికాయ తీసుకున్నారు, ఒరిజినల్ కొబ్బరికాయ కూడా తీసుకుని కొట్టారు. సో చాలా దెబ్బలు తగిలినాయి. బట్ ఇవన్నీ స్వీట్ మెమరీస్. అంటే అప్పుడు కష్టం ఉండింది కానీ చాలా ఎంజాయ్ చేసేసాము.
ఓకే, కానీ ఆ, ఇలాంటి ఒక క్యారెక్టర్ చేయాలంటే ఒక ఇన్స్పిరేషన్ ఉండాలి, ఆ, మన సొసైటీలో ఉండే క్యారెక్టర్లను కూడా స్టడీ చేయాలి. అలాంటిది ఏదైనా చేశారా?
నేను ఒక పర్టికులర్ పర్సన్నో లేదంటే ఒక పర్టికులర్ ఇన్సిడెంట్ని ఇన్స్పైరింగ్ ఇన్స్పైరింగ్గా తీసుకోలేదు. నాకు అంటే మనం ఇండియాలో కదా పుట్టింది పెరిగింది, ఇక్కడ చిన్నప్పటి నుంచి ఇలాంటి వాళ్ళని చూస్తున్నాం. మా ఊర్లో ఇలాంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఉన్నారో లేదో తెలియదు నాకు, కానీ చిన్నప్పుడు చిన్న నేను నేను చిన్నప్పుడు ఇలాంటి వాళ్ళని చూశాను. సో స్క్రిప్ట్ చదువుతుంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా మెమరీస్ గుర్తుకొచ్చాయి. లైక్ ఇలాంటి లైక్ నేనే గొప్ప, నువ్వు నాకంటే కింద ఉండేవాడు.
సో ఈ ఫస్ట్ తెలుగులో ఫస్ట్ సినిమా చేశారు. సో తెలుగుకి మలయాళంకి ఏంటి తేడా అండి?
తెలుగులో ఫస్ట్ సినిమా కాదు, నేను ఏ యాడ్ ఇన్ఫినిటమ్ అని ఒక మూవీ హీరోగా చేశాను. తర్వాత ఒక చిన్న చిన్న క్యారెక్టర్స్ కూడా రెండు మూడు చేశాను. కానీ ఒక ఒక లెంతీ క్యారెక్టర్, స్ట్రాంగ్ క్యారెక్టర్ అంటే ఇదే. మలయాళం ఇండస్ట్రీకి తెలుగు ఇండస్ట్రీకి అదొక గ్యాప్ ఉందండి. Telugu has all types of films. మీరు చూస్తే కమర్షియల్ మూవీస్ వస్తుంది, రియలిస్టిక్ మూవీస్ వస్తుంది, అన్ని రక్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బడ్జెట్స్, పెద్ద బడ్జెట్ నుంచి చిన్న బడ్జెట్ వరకు వేరే వేరే రకంగా ఉంటుంది మూవీ. మీరు ఇప్పుడు ఒక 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 నంబర్ ఆఫ్ ఫిల్మ్స్ కూడా ఎక్కువ, ఒక వారం చూస్తే ఎన్ని సినిమాలు వస్తాయి. మలయాళంలో అట్లా కాదు. మలయాళంలో ఓన్లీ స్క్రిప్ట్ని బేస్ చేసుకొని చిన్న బడ్జెట్లో సింపుల్గా చేసే వచ్చే సినిమాలే ఎక్కువ ఉంటుంది.
అవును
సో అది ఒక మేజర్ డిఫరెన్స్. బట్ నాకు తెలిసి ఇప్పుడు మలయాళం ఇండస్ట్రీకి తెలుగు ఇండస్ట్రీకి ఉన్న గ్యాప్ తక్కువ అవుతుంది. చాలా సిమిలర్ ఫిల్మ్స్ చేస్తున్నాము. తెలుగులో కూడా మలయాళం లాంటి సినిమాలు వస్తున్నాయి. అంబాజీపేట యాక్చువల్లీ అలాంటి ఒక సినిమానే.
అవును అవును. సో మీరు హీరోగా చేసిన సినిమా పేరేంటండి?
ఏ యాడ్ ఇన్ఫినిటమ్ అని Amazon ప్రైమ్లో ఉంది.
Okay okay so okay okay ఇప్పుడు మీరు హీరోగా చేసిన తర్వాత విలన్ క్యారెక్టర్ చేశారు, తర్వాత ఈ మళ్ళీ హీరోగా చేస్తారా, క్యారెక్టర్స్ చేస్తారా?
లేదు, నేను ఫస్ట్ సినిమా హీరోగా చేసింది కూడా ఒక క్యారెక్టర్ రోల్ ఆడిషన్ కోసం వెళ్ళాను.
ఓకే.
వాళ్ళు నచ్చి హీరోగా చేసేసారు. సో హీరో అవ్వాలా అనేది నాకు ఎప్పుడూ లేదు. మంచి స్క్రిప్ట్స్లో మంచి క్యారెక్టర్స్ పడాలి, మంచి క్యారెక్టర్స్ చేయాలి, దాన్ని ఎంజాయ్ చేయాలి, అంతే ఆలోచిస్తున్నా. అది సక్సెస్ వస్తుందా లేదా, పెద్ద క్యారెక్టర్ చిన్న క్యారెక్టర్ అని కాదు, నాకు ఈ క్యారెక్టర్ చేస్తే ఒక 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 హై ఇస్తుంది అనే క్యారెక్టర్స్ వస్తే చేయ చేయాలని ఉంది.
సో ఇప్పుడు ఈ సినిమా రిలీజ్ తర్వాత మీకు వచ్చిన అప్రిషియేషన్ ఏంటి? ఎవరు కాల్ చేసి ముందు మీ పెర్ఫార్మెన్స్ గురించి చెప్పారు? సో మీ మీరు అందుకున్న మొదటి ప్రశంస ఎక్కడి నుంచి?
మొదటి ప్రశంస నా పాప నుంచి <laughs> నాకు వచ్చింది. అంటే అది స్క్రీన్లో సినిమా చూస్తుంటే నా పాప పక్క సీట్లో కూర్చొని నాది శరణ్య గారిది ఆ సీన్ ఉంది కదా, ఆ సీన్ చూస్తుంటే నా పాప నన్ను కొట్టింది, నాన్న వద్దు వద్దు అలా చేయొద్దు అలా చేయొద్దు అని కొట్టింది. సో నాకు అది నా ఫస్ట్ అప్రిషియేషన్ అనిపించింది. సినిమా చూసి బయటికి వస్తుంటే జనాలు ఫోటో తీస్తున్నారు. ఫోటో తీస్తున్నప్పుడు ఒక ముసలాయమ వచ్చి, మా వాళ్ళు ఎంత మంచోళ్ళు చూడండి, మీతో ఫోటో తీస్తున్నారు, మిమ్మల్ని కొట్టే కొట్టు కొట్టాల్సి ఉంటుంది, వాళ్ళు ఫోటో తీస్తున్నారు, అంత మంచోళ్ళు తెలుగు వాళ్ళు అని చెప్పేసి వెళ్ళారు. సో అది అప్రిసియేషన్ అనిపించింది.
అంబాజీపేట ప్రీమియర్లో ఇంటర్వెల్ కాగానే మీరు వచ్చి Suhas ని కౌగులించుకొని ముద్దు పెట్టుకుని చాలా ఎమోషనల్. సో అంత ఎమోషనల్ కావడానికి
అంటే ఒక ట్వెల్వ్ ఇయర్స్ నుంచి స్ట్రగుల్ అవుతున్నానంటే ఒక ట్వెల్వ్ ఇయర్స్ జర్నీ ఇది. చాలా అవమానాలు ఫేస్ చేశాను, చాలా కష్టాలు ఫేస్ చేశాను. ఒకప్పుడు ఫోటో తీసుకొని అన్ని ఆఫీస్ తిరిగేవాడిని. అప్పుడు ఇంకా ఇన్స్టాగ్రాము ఈ ప్రొఫైల్ ఫొటోస్ ఇవన్నీ రాలేదు. ప్రింట్ ఫోటో ప్రింట్ చేసి ఆల్బమ్ చేసి అన్ని office two thousand nine two thousand ten నుంచి ఫొటోస్ ఆఫీస్ ఆఫీస్కి వెళ్ళి ఇచ్చేవాడిని. సో అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఒక మూవీ చేసి ఆ మూవీకి అప్రిసియేషన్ వస్తుంది అనేది ఫస్ట్ హాఫ్ చూ ఫస్ట్ హాఫ్లో నేను ఫస్ట్ హాఫ్ అవ్వగానే నాకు తెలిసిపోయింది ఇది సక్సెస్, మనం కొట్టేసామనేది తెలిసిపోయింది. నేను సెకండ్ హాఫ్ వరకు వెయిట్ చేయలేదు, అప్పుడే నేను డిసైడ్ డిసైడ్ అయిపోయా, చాలు మాకు ఇది చాలు అని చెప్పేసి వెళ్ళి Suhas బండ్ హగ్ చేసుకున్నా.
కానీ అంటే ఫస్ట్ టైం ప్రీమియర్ చూసినప్పుడు ఆడియన్స్ రెస్పాన్స్ చూసి మీరు ఎలా ఫీల్ అయ్యారు?
ఓ ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు యాక్చువల్లీ. ఇప్పుడు కేరళలో ఇంత సెలబ్రేషన్ ఉండదు ఒక సినిమాకి. మా నాన్న సినిమా థియేటర్ బయట, శ్రీరాములు థియేటర్ బయట పటాకీలు కాలుస్తున్నారు, బ్యాండు కొడుతున్నారు, ఎవరో డ్యాన్స్ చేస్తున్నారు. ఇవన్నీ చూసి మా నాన్న క్రాస్ చేసి థియేటర్కి వస్తుంటే, అరే ఇది మన సినిమా కోసమా అని అడిగాడు. అవును అవును నాన్న అంటే, ఓ నేను ఏదో పెళ్ళి పెళ్ళి జరుగుతుంది అక్కడ అని అనుకున్నా, ఇది దాటి థియేటర్కి వెళ్ళాలేమో అనుకున్నా, లేదు ఇది మన సినిమాదే అని. సో అక్కడ ఈ ఇంత సెలబ్రేషన్ ఉండదు. సో అండ్ ఆడియన్స్ థియేటర్లో అరవడం అనేది అది అది వేరే హై ఇచ్చింది నాకు. I mean unbelievable experience అది.
కానీ ఒక ఒక మలయాళీ యాక్టర్ అయినా కానీ తెలుగు వాళ్ళకి ఏం తక్కువ కాకుండా తెలుగులో స్పష్టంగా మాట్లాడతారు. ఎన్ని రోజులు నేర్చుకున్నారు?
అయింది two three three years four years అయింది. ఎవ్రీడే బెటర్ అవ్వాలనే పాయింట్లో ఉన్నాను. నేను తప్పుగా మాట్లాడినా పర్వాలేదు, తెలుగులోనే మాట్లాడాలా, మ్యాక్సిమం ఇంగ్లీష్ వాడకుండా తెలుగులో తెలుగులోనే మాట్లాడాలి, తప్పు తప్పుగా మాట్లాడినా పర్వాలేదు అనేది ఫిక్స్ అయ్యాను. సో చాలామందితో తెలుగులోనే మాట్లా అందరితో తెలుగులోనే మాట్లాడతాను నేను, వేరే వేరే భాషలో మాట్లాడను. సో అలా ఇంప్రూవ్ అవుతుంది, ఇంకా బెటర్ అవ్వాలి అని కోరుకుంటున్నాను. నెక్స్ట్ సినిమాలో ఓన్ డబ్బింగ్ చెప్పాలా అనేది కూడా ఉంది. So I'm trying.
Congratulations sir, nice meeting.
Thanks అండి, thank you thank you thank you.
అంబాజీపేటలో main విలన్ నితిన్ ప్రసన్న గారి మనోగతం అద్భుతమైన పెర్ఫార్మెన్స్తో ప్రేక్షకులను ఆకట్టుకుంటూ ఒక మలయాళీ యాక్టర్ అయినా కానీ తెలుగులో స్పష్టంగా భాష నేర్చుకొని నటించి తన తపనను చాటుకున్నాడు. ఫిలిం బీట్ ఛానల్ నుంచి రా రామకృష్ణతో రాజబాబు.